యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యానములలో ఈరోజు చివరి రోజు, నలభైవ రోజు, పరిశుద్ధ శనివారము. నేటితో నలభై రోజులు సమాప్తమైనవి. ఈ నలభై రోజులు ధ్యానములను తప్పిపోకుండా కొనసాగించి, నడిపించి, ఆశీర్వదించి కాపాడిన సిలువనాథుడైన యేసుక్రీస్తుకు కృతజ్ఞతాస్తుతులు తెలుపుతూ మంచి శుక్రవారం వరకు సిలువలో శ్రమలను అనుభవించిన యేసుక్రీస్తు బలియాగమును ధ్యానించుకున్న మనకు ఈరోజు మౌన దినం. ఆయన సిలువపై మరణించిన తరువాత ఆయన దేహమును సమాధిలో ఉంచుటకు ఆయనను ప్రేమించిన అరిమతయికి చెందిన యోసేపు అను ధనవంతుడు తాను తొలిపించుకున్న సమాధిలో యేసుప్రభు వారిని ఉంచుటకు పిలాతు వద్ద అనుమతి తీసుకున్నాడు. పిలాతు ఆయన ఇంతలోనే చనిపోయేనా అని ఆశ్చర్యపడి యేసుక్రీస్తును సిలువపై నుంచి దింపి ఆ సమాధిలో పెట్టుటకు అనుమతి ఇచ్చెను. ఆయనను సమాధిలోనికి తీసుకుని వెళ్ళిన తరువాత నారబట్ట చుట్టి సుగంధ ద్రవ్యములు పూసి అక్కడ పెట్టి ఉన్నారు. అంతకు మునుపు ఎన్నడూ ఎవరునూ ఆ తొలిపించిన సమాధిలో ఉంచబడలేదు. లేఖనముల నెరవేర్పు ప్రకారము ఆయన సమాధి కూడా తండ్రి ముందుగానే సిద్ధపరిచి ఉంచెను. ఆయన సమాధిలో ఉంచబడెను గనుక నేటి దినమును ప్రపంచవ్యాప్తంగా అంతయు మౌన దినముగా పాటించుదురు. ఈరోజు నలభైవ రోజు మౌన దినమునకు ధ్యాన అంశములను వివరించిన ఫాదర్ ఎం దేవదాసు అయ్యగారి యొక్క వివరము విందాము, ధ్యానిద్దాము, ప్రార్థిద్దాము. అందరికీ మరణాత.
దినము. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం యాభై నుండి యాభై ఆరు వచనముల వరకు.
అరిమతయి అను యూదుల పట్టణపు సభ్యుడైన యోసేపు అని ఒకడుండెను. అతడు సజ్జనుడును నీతిమంతుడునై ఉండి వారి ఆలోచనకును వారు చేసిన పనికిని సమ్మతింపక దేవుని రాజ్యం కొరకు కనిపెట్టుచుండినవాడు. అతడు పిలాతునొద్దకు వెళ్ళి యేసు దేహము తనకిమ్మని అడుక్కొని దానిని క్రిందకి దించి సన్నపు నారబట్టతో చుట్టి తొలిచిన రాతి సమాధిలో ఉంచెను. అందులో ఎవడునూ అంతకు మున్నెన్నడూను ఉంచబడలేదు. ఆ దినము సిద్ధపరచు దినము, విశ్రాంతి దినారంభం కావచ్చును. అప్పుడు గలిలయ నుండి ఆయనతో కూడా వచ్చిన స్త్రీలు వెంట వెళ్ళి ఆ సమాధిని ఆయన దేహం ఎలాగుంచబడినో చూచి తిరిగి వెళ్ళి సుగంధ ద్రవ్యములను పరిమళ తైలములను సిద్ధపరిచి ఆజ్ఞ చొప్పున విశ్రాంతి దినమున తీరికగా ఉండిరి. ఆమేన్.
ప్రార్థన. తండ్రి, నేటి దినమున నీవు లేవు, నీ సంవత్సరములకు మితి లేదని వ్రాయించిన అనంత స్వరూపుడవైన నీవు లేవు. ఇది మేము ఎలాగూ గ్రహించగలము? సకల యుగములలో అక్షయుడవైన నీవు నేడు సమాధిలో ఎలాగూ ఉన్నావో మేము అర్థం చేసుకొనలేము, కానీ కేవలము నమ్మి నమస్కరించగలము. నీవు చేసిన ప్రతి పని, పొందిన ప్రతి అనుభవము నా నిమిత్తమే గనుక నేటి దిన నీ మౌన రూపంలో నుండి మాకు కావలసిన వర్తమానమిమ్మని అడుగుచున్నాము. ఆమేన్. ఈరోజు ఎవరు హాజరు కాలేదు? ప్రభువే. ఈ ఒక్కరోజు ఆయన భూమి మీద లేడు. ఆయన పలికిన మొదటి మాట రికార్డులో నున్నది, నా తండ్రి పని మీద నేనుండవలెనని మీకు తెలియదా? ఈ దినము ఆయన మాటలు ఏమీ లేవు. ఆయన భూమి మీద లేరు గనుక క్రైస్తవులు ఈ దినమున ఆరాధన పెట్టుకోరు. ఎందుకనగా ప్రభు హాజరు కాలేదు. నాగా పడెను గాని సెవెంత్ డే శనివారపు మిషను వారు ఆరాధన చేస్తారు. క్రీస్తు లేనందున శిష్యులు దిగులుగా నున్నారు. దిగులుగా నున్నందున ఎలాగో ఆరాధన చేయుదురు? గనుక క్రీస్తు లేచిన దినమున ఆరాధన చేస్తారు. అది మన సంతోష దినము. మీరెందుకు ఆరాధన చేయలేదు అని ఒకవేళ ప్రభు అడిగిన యెడల విశ్వాసులు నీవు లేనిదే మేము ఎలాగో ఆరాధన చేయదుము, చేయగలము అని అందరు. అందరూ విచారముగా ఉంటే ఎలాగో ఆరాధన అందరు. మేము సంతోషముగా నుండి పరిపూర్ణముగా ఉండునట్లు నీవు లేచిన దినముననే ఆరాధన చేయుదుము అందరు. ఇది ఆది సంఘం వారు అలాగే చేసిరి. ఈ రోజంతా శిష్యుల మనసులలో ఏమున్నది? సిలువ మీద ప్రభు ఉన్నప్పుడు వారి దృష్టి సిలువ మీద ఉన్నది, అనగా మ్రాను మీదనున్న ప్రభువుపై కలదు. శనివారం నాడు అనగా ఈ దినము సమాధిలోనున్న శవం మీద వారి దృష్టి ఉన్నది. వారి జ్ఞానము అంతకన్నా పైకి పోలేదు. క్రీస్తు మూడవ నాడు లేస్తానని చెప్పెను గాని అది వారికి జ్ఞాపకం లేదు. ప్రభు యొక్క శవం మీద వారికి దృష్టి ఉన్నది గనుక సుగంధ ద్రవ్యములు సిద్ధపరిచిరి. వారి మనస్సులో శవం ఉన్నది కానీ పునరుత్థానము లేదు. శనివారము శవము, రెండు శాలు ఉన్నవి. సమాధిలోనున్న ఆయన లేవడని వారికి ఉన్నది. మనకు సమాధిలో ఉన్న ఆయన లేచినాడు అని ఉన్నది. ఉదాహరణకు మన వారు పెట్టె చేయించి అందులో శవము నుంచి సమాధిలో నుంతురు. పెట్టె శవము శవమునకే కానీ మనిషికి కాదని మనిషి వెళ్ళిపోయాడు. సమాధి శవమునకే, పైవన్నీయు మనిషికి కాదు శవమునకే. భక్తులందరూ శవానికే పెట్టే సమాధి కట్టుట చేస్తున్నారు. ఈ శరీరము పునరుత్థానమప్పుడు రాదు గాని చేస్తున్నారు. ఈ వాడుక అంత్యదినము వరకు జరుగును.
గౌరవం కొరకు, జ్ఞాపకం కొరకు పైవన్నీ చేయుచున్నారు. మన ఉద్దేశము మనిషి యొక్క గౌరవమునకే గాని అది శవమునకు చేస్తున్నాము. గాడిద మీద కూర్చున్న ప్రభువును బట్టి గాడిదకు గౌరవం వచ్చెను గాని శరీరమునకు చేయుట ఆచారము గనక కొట్టివేయరాదు. ధ్యానము. మన మనోదృష్టిలో ప్రభువు సమాధి ఆయన శవము తలంచుకొనవలెను. ఆయన సమాధిలో నుండుట ఎందుకు తలంచవలెను? క్రీస్తు ప్రభువు ఒకప్పుడు సమాధిలోకి వెళ్ళినాడు గనుక రేపు మనకు సమాధి క్రొత్త కాదు, పాతది అయిపోయెను గనుక భయం లేదు. ఎవరు వెళ్ళినదైతే భయము? ఉదాహరణకు వర్షము వచ్చి వెలిసిన తరువాత ఒక చోటుకి వెళ్ళవలెనంటే బురదలో అడ్డపడి వెళ్ళము. ఇది వరకు నడిచిన వారి అడుగులలో అడుగు వేసి వెళ్ళుదుము. అలాగే రేపు మనము మన ప్రభు వెళ్ళినదే అని ధైర్యముగా వెళుదుము. సమాధిలో ఉన్న ఆయనకు లేచే ధన్యత, నిరీక్షణ కలదు. మనకు కూడా అదే నిరీక్షణ కలదు. ఆయన సమాధిలో నున్నట్టు తలంచుట ఎందుకనగా ఆయన లేచినట్టు మనము లేతుము. ఇదే ఈస్టర్ వర్తమానము. మన శరీరము రేపు మట్టిలో కలిసిపోవును, అది మనది కాదు. ప్రభు శరీరము రాలేదు, మన శరీరము రాదు, కానీ మహిమ శరీరము వచ్చును. బైబిలులో శరీరము నిష్ప్రయోజనము అని ఉన్నది, మహిమ శరీరము ప్రయోజనకరము. ఇది మా వారి సమాధి అంటే వారిది కాదు, ఎవ్వరిది కాదు. ఈ దినము విశ్రాంతి దినము. ప్రభు వచ్చే వరకు, రాకడలో వచ్చే వరకు చనిపోయిన వారందరికీ కనిపెట్టే విశ్రాంతి ప్రభువు నందు నిద్రించిన వారికి అందును. కానీ చనిపోయిన వారిని వాడము. బైబిలులో ఎక్కడా లేదు. సమాధి మంచమాయను, పరుపాయను, విశ్రాంతి చోట ఆయను. చనిపోయేటటువంటి విశ్వాసి భయపడరాదు, ప్రభు కూడా వెళ్ళియున్నాడు అని. మృతులు కావలసి ఉన్న సజీవులకు నిరీక్షణ రేప్చర్లో వెళ్ళేవారు కారు. సమాధులు సజీవుల గుంపుకు తయారు కాని భక్తులకు తయారై సజీవుల గుంపుకు వెళ్ళలేని వారికి సమాధి భయము ఉండకూడదు. ఎందుకనగా ప్రభువు ఒకప్పుడు వెళ్ళినాడు గనుక సజీవుల గుంపు ఎవరికో చెప్పలేము. సమాధి తప్పదని మరణము ఉండును అనేది లోకమంతటికీ తెలుసును. కానీ సజీవుల గుంపు అనేది ఎవరైతే సిద్ధపడి చావకుండా ఉగ్గు పెట్టుకొని ఉంటే వారే సజీవుల గుంపు. ఇది లోకమునకు క్రొత్త. ప్రభు యొక్క శవమును తలంచుకొనవలెను. భక్తులు ఈ ద్వారం గుండా రావలెను గనుక ఇది తలంచుకొనవలెను. చనిపోయిన లేతును అనేది విశ్వాసులకు ఉండవలెను. ఉదాహరణకు ఎవరైనా పండుకునేటప్పుడు నేను రేపు చస్తాను, లేవను అని అనుకుందురా? ఎవరు అనుకోరు. అలాగే విశ్వాసులు లేతుము అని నిరీక్షణతో సమాధి సమాధికి పోవలెను.
ప్రభువా, ఎవరు మృతులు కావలసిన భక్తులు సిద్ధపడుచున్నారో వారికి నిర్విచారము దయచేయము. రాత్రి పండుకొనున్నప్పుడు ఎలాగూ తిరిగి లేతుము అని అనుకుందురో అలాగే మృతులకు భక్తులకు కూడా రేపు రేప్చర్లో సజీవులతో రేపు లేస్తాము అను నిరీక్షణ సంఘమంతటికి దయచేయము. మా నిత్త మా నిమిత్తము చనిపోయినావు, మా నిమిత్తము సమాధిలోనున్నావు, మా నిమిత్తము సిలువ వేయించుకున్నావు. భక్తులకు మరణ భయం లేకుండా చేయుటకు ఆయన మరణమైనాడు. భక్తులకు సమాధి భయం లేకుండా చేయుటకు ఆయన సమాధిలోనికి వెళ్ళినాడు. రేపు భక్తులు మేము కూడా లేస్తాము అనే నిరీక్షణ కలిగి ఉండుటకు ఆయన లేచినాడు. మరణ భయము సమాధి భయము లేకుండుటకే నీవు వాటిని పొంది సమాధిలోనికి పోయిన తండ్రి నీకు స్తోత్రము, మేము కూడా లేతుము అనే నిరీక్షణ సహించుటకే సమాధి నుండి లేచిన తండ్రి నీకు స్తోత్రము. విశ్వాసులమై చనిపోతే మరణ భయము సమాధి భయము లేదు. సజీవుల గుంపు అయితే ఆ తలంపే లేదు. ప్రభువా, మమ్మును సజీవుల గుంపుకు తయారు చేయము. గాని పాపం విడిచిపెట్టకపోతే పై ప్రార్థన చేస్తే ప్రభువును వేలాకోలం చేసినట్టుండును. పాపములు ఉంటే ఆ ప్రార్థన చేయరాదు. పాపం చేయుట శాపం తెచ్చుకొనుటే. చిన్న పాపం కూడా చేయరాదు. అలాగు చేస్తే ఈతములతో గ్రుచ్చుకొనుచు ప్రభువా గ్రుచ్చుకొనకుండా చేయి అన్నట్లుండును. ఒకవేళ ఆ సమయానికి పాపం మానివేయుదును అంటే అది ఇంకా శాపము. నా బదులు సమాధిలోనికి వెళ్ళినాడు గనుక నాకు సమాధి లేదు అని సజ్జుల గుంపు వారందరు. ప్రభువు సమాధిలోనున్నాడు గనుక నేను సమాధికి పోవుటకు భయపడను. ఇది మృతుల గుంపు ప్రార్థన. నీకును నీ సంగమునకు నిత్యమును జయము జయము. నీకును నీ సంగమునకు నిత్యమును జయము జయము. జనక సుతాత్మలకు నేడు శాశ్వతంబు జయము జయము. ప్రార్థన. ప్రభువా, మాలో ప్రతి వారిని భూమి మీదనున్న విశ్వాసులందరినీ ఈ రెండు గుంపులలోనికి తయారు చేయము. ఎవరు మరణం ద్వారా రావలెనో నీకు తెలుసును. వారికి మరణ భయము శరీర భయము లేకుండా చేయము. ఎవరు సజీవుల గుంపులో రావలెనో వారికి మరణము సమాధి అంతకు పూర్వము పూర్వమున అందే శ్రమలు తలంపే లేకుండా చేయుమని వేడుకొనుచున్నాము. ఆమేన్. యేసుప్రభు పరలోకంలో ఉండే దేవుడు, నరలోకంలో ఉండే మనుష్యుడు. ఆయనను ఎక్కడ ప్రార్థిస్తే ఆయన అక్కడ ఉంటాడు. ఈ దినము ఆయన సమాధిలో ఉన్నాడు. ఇది విశ్వాసులకు మంచి పాఠమై ఉన్నది. మన ప్రభువు సమాధిలో ఉన్నాడు గనుక నేను చనిపోయినను సమాధిలోనికి వెళ్ళుదనని విశ్వాసి అనుకున్నాను గనుక విశ్వాసికి సమాధి భయంకరము కాదు, కానీ విశ్రాంతి స్థలము. యేసుక్రీస్తు నా కోసమే పరలోకం నుండి వచ్చెను, నా కోసమే పశువుల తొట్టిలో పరుండెను, నా కోసమే కొండ ప్రసంగము చేసెను, నా కోసమే శ్రమలు పొందెను, నా కోసమే మరణం పొందెను, నా కోసమే సమాధిలో నుండెను, నా కోసమే తిరిగి లేచెను, నా కోసమే పరలోకమునకు వెళ్ళెను, నా కోసమే తిరిగి వస్తాడు, నన్ను తీసుకు వెళ్ళును అని నమ్మవలెను. మనిషి ఎక్కడెక్కడకు వెళ్ళెనో అక్కడకు ప్రభు వెళ్ళెను గనుక ఆయనే రక్షకుడు. ఆయన వెళ్ళిన చోటనెల్లను శుద్ధి చేసెను. సమాధి అవిశ్వాసులకు భయంకరము. విశ్వాసి ఎంతకాలం సమాధిలో ఉన్నను తిరిగి లేచుట మూడవ దినముననే. అనగా వారు లేచిన వారితో సమానులు. విశ్వాసిపై కథలో చాకలి వాని వంటి వారు. ఈ కాలంలో కొందరిని ఎత్తబడేవారినిగాను, కొంతమందిని సమాధులలో విశ్రాంతి పొందువారినిగాను ప్రభు చేసినాడు. ఈ రెండు విషయములకు వందనములు. శుక్ర, శని, ఆది ఈ మూడు రోజులు మూడు కాలములు. మనం పుట్టినది మొదలుకొని చనిపోయే వరకు ఒక కాలము, సమాధిలో ఉన్నంత కాలము రెండవ కాలము. యేసుక్రీస్తు ప్రభు మనం సమాధిలో నుండి లేపు కాలము మూడవ కాలము. యేసుక్రీస్తు శ్రమపడి చనిపోయినారు. భక్తులు కూడా శ్రమపడి చనిపోదురు. యేసుక్రీస్తు ప్రభు సమాధిలో ఉన్నట్లు భక్తులు కూడా సమాధిలో ఉందురు. ప్రభు లేచినట్లు భక్తులు కూడా లేస్తారు. చనిపోయిన భక్తులకు శుక్రవారం అయిపోయినది అనగా శ్రమలు ముగిసెను. శనివారం అనగా సమాధిలో ఉన్నారు. యేసు ప్రభు మూడో దినము లేచినట్లు ప్రభు నందు చనిపోయిన వారు మూడో కాలమందు లేస్తారు. బ్రతికిన వారు ఎత్తబడతారు. శుక్రవారము ఎన్ని శ్రమలున్నను ప్రభు లెక్క చేయలేదు, సమాధిని లెక్క చేయలేదు. మూడో దినము లేస్తానని చెప్పినట్లు లేచెను. సంసోనును గొలుసులతో కట్టినను, జడలకు మేకులు వేసినను లెక్కలేదు, అన్నీ తెంపివేసినాడు. అలాగే క్రైస్తవ భక్తులకు శ్రమలన్నను మరణమన్నను లెక్కలేదు. యేసు ప్రభు లేచినారు, మేమును లేస్తాము అని లెక్కలేని తమ్ తనము భక్తులు కలిగి ఉందురు. ప్రభు శ్రమలన్నీ జయించెను గనుక మహిమ శరీరము వచ్చెను. ఇవన్నీ మనకే అని మనము నమ్మిన పునరుత్థాన బలము వచ్చును. యేసు ప్రభు ఈస్టర్ను బట్టి మన ఈస్టరు. ఓ యేసు ప్రభువా, ఈవేళ నీ పునరుత్థాన బలము నాకు దయచేయము అని ప్రతిదినము ప్రార్థించవలెను. ఆయన గాయములు మానిపోయెను, ఎవ్వరును ఆయనకు కట్టుకట్టలేదు. ఈ సంగతులు నమ్మిన వింత, నమ్మకపోయినా సంత. వింత అనగా అద్భుతము, సంత అనగా గందరగోళము. మనం చనిపోయినను సమాధైనను ప్రభువు పునరుత్థాన బలమును బట్టి లేస్తాము. యేసు ప్రభు మనల్ని సజీవుల గుంపుగా తయారు చేయను. పాపమును విడిచిపెట్టకుండా చేసిన ఎడల ప్రభువుని హేళన చేసినట్టు, శాపం తెచ్చుకున్నట్టు యేసు ప్రభు సమాధిలోనికి వెళ్ళినాడు, లేచినాడు గనుక నాకు సమాధి లేదు. యేసు ప్రభు సజీవుల గుంపులో ఉన్నాడు గనుక నాకు సమాధి లేదు అని విశ్వసించవలెను. అప్పుడు ఎవరు మృతుల గుంపో ఎవరు సజీవుల గుంపో నీకు తెలియను. ఇగ్నేషియస్ చెప్పిన సంగతి. సింహం వస్తే నాకు భయం లేదు. ఆ సింహం నోటిలో దాని దంతములు అనే తిరుగటిలో విసిరబడి గోధుమ గింజవలే పిండి చేయబడి రొట్టె చేయబడి ఆ రొట్టె పరలోకంలో భోజన బల్లపై పెట్టబడునని ఎంతో ధైర్యముతో చెప్పెను. నేడు ఎవరికి ఏది దయచేయవలెనో అది వారికి దయచేయుటకు నీ గొప్ప కటాక్షము దయచేయమని వేడుకొనుచున్నాము. ఆమేన్.
ఈ రాకడ విశ్వాసముతో సమాధిని జయించు స్థితి పెండ్లి కుమారుడు మీకు దయచేయును గాక. ఆమేన్.
ఇంతవరకు దేవదాస్ అయ్యగారి శిలువ ప్రసంగం విన్న దేవుని విశ్వాసులందరికీ మరనాత. ఈరోజు శిలువ పాఠంలో ఆయన పాడించిన పాటను విందాం.
అక్షయ దేహము దాల్చితి నీవు ఆనందముందుమి. అక్షయ దేహము దాల్చితి నీవు ఆనందముందుమి. లక్షల కొలది శ్రమలు వచ్చి లక్ష్యము పెట్టకుమి, నీవు లక్ష్యము పెట్టకుమి. సత్విరా జయము కీర్తనలు జయ శబ్దముతో లయమున పాడండి. జయము జయమాయను రండి. జయమే క్రీస్తుని చరిత్రయంతట జయమే మరణమునా కూడా జయమే నిత్యమును. సత్విరా.
వరకు మరణాత.